ఈ రకమైనటువంటి ధోరణి పిల్లల్లో ఎందుకు వచ్చిందంటే తల్లిదండ్రులు దగ్గరగా వాళ్ళని తీసుకోకపోవడం వల్ల, వాళ్ళకి ఏదైతే ప్రేమ దగ్గరగా పొందాలో అది లోపించడం వల్ల అనేది మీరు అందరూ కూడా గమనించుకోవాలి. రెండింటినీ అనుసంధానం చేస్తూనే ఈ రోజున ఈ ప్రభుత్వం ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉంటే సమాజం గురించి ఎంత పెద్ద పెద్ద ఎత్తున ఆలోచన చేస్తారో ఆ ఆలోచనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆలోచన చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. మీ అందరికీ కూడా తెలియజేస్తాను. పిల్లలకు మంచి జరగాల, భవిష్యత్తులో ఈ సమాజం మంచిగా ఉండాల. తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, పిల్లలకి ఈ వేదికని పరిచయం చేసి, వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ ఒకరినొకరు పరిచయం చేసి మీ పిల్లలు ఏ రకమైనటువంటి వాతావరణంలో పెరుగుతూ ఉన్నారు, మీకు కూడా ఇంటికి పోయిన తర్వాత ఇక్కడ పోయి చూసిన తర్వాత కొన్ని ఆలోచనలు వస్తాయి. మనం కూడా కొన్ని కొంతసేపు పిల్లలతో మాట్లాడాల, అధ్యాపకులతో మాట్లాడాలి. అదేవిధంగా అధ్యాపకులు పిల్లలు ఏదైనా కంప్లైంట్స్ ఉంటే కూడా మీతో కూడా చర్చించే విధంగా మీతో సాన్నిహిత్యం పెరగాలనే ఆలోచనకి వేదిక ఒక సహేతుకమైందని చెప్పేసి కూడా నేను బలంగా నమ్ముతున్నాను. ఆ దిశగా మీరందరూ మనమందరం కలిసి ఆలోచన చేయమని చెప్తా ఉన్నాను. తద్వారా భవిష్యత్తులో ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఈ రాష్ట్రంలో ఉండాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. ఇంతవరకు వక్తలందరూ కూడా బాగా మాట్లాడుతూ వచ్చినారు. నా వంతు బాధ్యతగా మీకు గతంలో కూడా నా పిల్లలు ఇప్పటికి కూడా ఎండలో ఉంటే మాకు కడుపు కాలుతా ఉంది. మీ గతంలో ఇక్కడ ఈ వేదిక మీద వచ్చినప్పుడు మీకు మాట ఇచ్చున్నాం, కాంపౌండ్ వాళ్ళు పూర్తి చేస్తామని చెప్పేసి, ఇంకా ఆడిటోరియం కూడా ఇస్తామని చెప్పేసి. ఆల్రెడీ దానికి కావాల్సినటువంటి ప్రపోజల్స్ రెడీ అవుతున్నాయి. మన బడ్జెట్ తర్వాత దానికి పూర్తి స్థాయిలో నిధులు కూడా ఇవ్వబోతున్నారు. మీరు ఊహించిన దానికంటే మంచి ఆడిటోరియం ఇక్కడ ఇస్తున్నామని చెప్పి వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే చెప్తున్నారు ఉన్న గోడ ఏదో పడిపోయిందని చెప్పేసి, దాన్ని వెంటనే మరమ్మతులు చేస్తాం. మీకు ఏదైతే గత మీటింగ్ లో మీకు ఏదైతే చెప్తున్నామో ఆడిటోరియం కావచ్చు, పూర్తి స్థాయి కావచ్చు, అది కూడా నేనే పర్సనల్ గా విద్యాశాఖ మంత్రి గారి దగ్గరకు పోయేసి మేము చదువుకున్నటువంటి స్కూల్ ఇది, మేము చదువుకున్నటువంటి అన్యాక్రాంతం అవుతుంది, మాకందరికీ కూడా హార్ట్ బర్న్ ఉంది, మా రెప్యుటేషన్ స్టేక్ లో ఉంటుంది అనే ఆలోచన ఆయన చెప్పిన తర్వాత ఆయన కూడా దాన్ని కన్విన్స్ అయ్యి, మీరు చదువుకున్న మీకు అందరికి కన్సర్న్ ఉంటుందని చెప్పేసి దానికి ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. వచ్చే రోజుల్లో అది కార్యరూపం తొందరలో అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వచ్చే రోజుల్లో ఈసారి మళ్ళీ నన్ను ఇప్పటికీ మీటింగ్ పిలవద్దండి, ఎందుకంటే ఆ పిల్లలు అట్లా ఎండలోనో చెట్టు కిందనో మీరు షామియానా వేసి కొద్దిమంది ఎండలో కూర్చుంటే మాకు కొరడాతో కొట్టినట్టుంది. కాబట్టి ఆ పరిస్థితుల నుంచి వచ్చే రోజుల్లో ఇక్కడ వీళ్ళు ఈ రకమైనటువంటి వాతావరణంలో కూర్చోకుండా ఈ కా- ఈ కార్యక్రమాలు జరపాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ప్రభుత్వంలో దాని కార్యరూపం దాల్చిన తర్వాత నన్ను వేరే మీటింగ్ పిలిచమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, మరొకసారి వచ్చినటువంటి తల్లిదండ్రులకి, పిల్లలకి ఎక్కువ చెప్పాల్సిన పనిలే, ఇవాళ రేపు చాలా అడ్వాన్స్ అవుతున్నారు. కానీ ఒక మాట చెప్తాను, వచ్చే రోజుల్లో జీవితం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీన్ని ఎంతవరకు మనం క్యాచప్ చేస్తామో మనకు అర్థం కావడం లేదు. మన ఫ్యాకల్టీ వేరు, మనం చదువుకున్నటువంటి చదువు వేరు, అధ్యాపకులు మీరు చదువుకున్నటువంటి చదువు వేరు. There is much much gap between the present faculty and the previous faculty. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన చిన్ని కృష్ణ ఎట్లా గ్యాప్ బ్రిడ్జ్ చేస్తాడో నాకు అర్థం కావడం, కానీ పిల్లలు అయితే మాత్రము తల్లిదండ్రులకు చెప్తున్నా, మీ పిల్లలు టెక్నాలజీలో ఏదైనా చేస్తామంటే సరైనటువంటిది అయితే ప్రోత్సహించండి. ఎందుకంటే టెక్నాలజీ లేనటువంటి వ్యక్తి వచ్చే రోజుల్లో టెక్నికల్ లిటరసీ, అక్షరాస్యత అనేది రాయడము చదవడం కాదు. టెక్నాలజీలో కూడా లిటరసీ అనేది లేకపోతే జీవితంలో వెనకబడిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళని ప్రోత్సహించమని చెప్పేసి కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.